నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం కిషోర్ బాబు. ముందుగా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం చర్చించుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, గత వీడియోలో ఈ యొక్క మేషరాశి వారికి మే నెలలో ఎలా ఉంటుంది అనే విషయంపై మనం చర్చించుకున్నాం. ఈరోజు విశేషించి వృషభరాశి వారికి ఈ యొక్క మే నెలలో ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఒకసారి పరిశీలన అనేది చేద్దాం. అయితే వృషభరాశి వారికి ఈ మే నెలలో ఆదాయానికి మించినటువంటి ఖర్చులు అనేవి ఉంటాయి. అలాగే కొంచెం ఆరోగ్యం విషయంలో కూడా కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. ఏమైనా కళ్ళకు సంబంధించి ఈ యొక్క శిరోపీడలు ఉంటాయి. అలాగే వీళ్ళకి ఏంటంటే ఏదో ఒక ముఖ్య ముఖ్యమైనటువంటి విషయం వీళ్ళని బాధించే అవకాశాలు అయితే ఉండొచ్చు. వాటి వలన వీళ్ళకి కాస్త భయభ్రాంతులకి గురవుతూ ఉంటారన్నమాట. వీళ్ళు ఏదో ఒక సమస్య అనేది వీళ్ళకి కొంచెం భయభ్రాంతులకి గురి చేస్తుంది. అటువంటి విషయాల్లో కాస్త వీళ్ళు ఏంటంటే ఆచితూచి వెళ్ళటం అనేది కొంతమేరకు ఉత్తమం. అయితే స్త్రీ మూలకమైనటువంటి లాభాలు అయితే కనిపిస్తున్నాయి వీళ్ళకి ఈ యొక్క వృషభరాశి వారికి మే నెలలో. ఏదైనా మీ యొక్క సంతానం వలన ఎటువంటి ఏదైనా ప్రయాణాలు వాటికి సంబంధించినటువంటి చేయవలసి వచ్చే అవకాశాలు కూడా ఉండవచ్చు. మీరు ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు కానీ కొన్ని సందర్భాల్లో వాళ్ళతో ఎక్కువగా చర్చించడం కానీ చేయకపోవటమే ఉత్తమం. దానివలన అవమానాలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి అది కొంచెం మేరకు దూరంగా ఉండి వాళ్ళతో సక్రమైనటువంటి స్నేహభావంతో ఉండటమే కొంతమేరకు ఉత్తమం. ఇక తీసుకుంటే వీళ్ళకి ఆర్థిక పరమైనటువంటి స్వావలంబన అనేది కలుగుతుంది వీళ్ళకి. అంటే ఒక విధంగా కాకుండా కొన్ని విధాలుగా వీళ్ళకి ఆదాయం అనేది వచ్చే అవకాశాలు అయితే కొంతమేరకు కనిపిస్తున్నాయి వీళ్ళకి.
అయితే ఈ యొక్క పెట్టుబడులు, వ్యాపారాలు, వృత్తి విషయాల్లో ఆర్థికంగా వీళ్ళకి ముందంజ అనేది కనిపిస్తుంది. కాబట్టి మీరు చేస్తున్నటువంటి వ్యాపారాలు కొంతవరకు కలిసి వచ్చే విధమే ఒక విధంగా మనకి కనిపిస్తుందని మనం అనుకోవాలి వీళ్ళకి. అందుకే ఇంకా వీళ్ళకంటే అన్నింట కూడా విజయం అనేది వీళ్ళకి కొంతమేరకు వరిస్తుంది. కుటుంబ సభ్యులతో కూడా చక్కనటువంటి వాతావరణంలోనే, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలోనే వీళ్ళకి గడుస్తుంది. అలా తీసుకుంటూ వెళితే మనం వీళ్ళకి ఇంకా చాలా విషయాలు కూడా వీళ్ళకి అనుకున్నటువంటి పనులు అనేవి నెరవేరుతూ ఉంటాయి కొంతమేరకు. అయితే వీళ్ళు ఏంటంటే ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మాత్రం కొంచెం ఒడిదుడుకులు అనేవి ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అది మీకు కొంతమేరకు బాధిస్తూనే ఉంటుంది. అంచేత మీరేంటంటే కొంచెం ఇప్పుడు నేను చెప్పే విధంగా కాస్త ఆలోచించి వెళ్ళటం అనేది ఉత్తమైనటువంటి మార్గం అన్నమాట. అయితే ఈ యొక్క కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి మంచి భోజనాదుల వల్ల ఆరోగ్యం చక్కగా ఉంటుంది. కాస్త వీళ్ళు ఏంటంటే ఈ యొక్క మనోద్వేగానికి కాస్త గురవుతూ ఉంటారు అన్నమాట వీళ్ళు. అందుకే కోపాన్ని అదుపులో ఉంచుకోవటం అనేది ఉత్తమం. వ్యాపారాల విషయంలో తీసుకుంటే ఈ కృత్తికా నక్షత్రం వాళ్ళు కూడా సొంతంగా కొంతమేరకు చూసుకోవటమే వీళ్ళకి అన్ని విధాలుగా శ్రేయస్కరం అని చెప్పొచ్చు మనం. ఇక నూతన గృహ నిర్మాణాన్ని వీళ్ళు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారికి. ఇక కృషి రంగంలో వారికి మంచి అవకాశాలు అనేవి చక్కగా కనిపిస్తున్నాయి కృత్తికా నక్షత్రం వాళ్ళకి. ఇక రోహిణి నక్షత్రాన్ని మనం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలని పరిశీలన చేసినట్లయితే వీళ్ళు అవమానాలు రాకుండా, కాస్త అపకీర్తి అనేది రాకుండా కాస్త వీళ్ళు జాగ్రత్తగా ఉండటం అనేది కొంతమేరకు మంచిది. కొంచెం ఆరోగ్య లోపాలు ఏవైనా కలిగే అవకాశాలు అయితే ఈ రోహిణి నక్షత్రం వారికి కనిపిస్తున్నాయి. అందుకే చక్కనటువంటి సలహాలు పాటించి ఏదైనా ప్రయత్న కార్యక్రమాలు అనేది నెరవేర్చుతారు వీళ్ళు ఒక విధంగా. అలా చేయటం కూడా ఒక మే ఒక విధంగా మంచిది. వీళ్ళు ఏదైనా కొన్ని సలహాలు తీసుకుని వాటిని పాటించి ఆలోచించి వీళ్ళు చేయటం అనేది ఈ మే నెలలో ఈ వృషభరాశి రోహిణి నక్షత్రం వారు అలా చేయటం అనేది కొంతమేరకు మంచిదన్నమాట. ఇక వినోదాలు, చర్చలు, ఇటువంటి ఈ యొక్క సదస్సులు ఇవన్నీ మీకు ఆకర్షించే విధంగా ఉంటాయి ఈ నెల మీకు. కొంతమేరకు వీళ్ళు మనోధైర్యాన్ని కోల్పోకుండా ఉంటారన్నమాట వీళ్ళు. ఇక మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలని మనం పరిశీలన చేసినట్లయితే వీళ్ళు ఏంటంటే సంతోషంగా కాలం గడుపుతారు. ఇతరులతో వీళ్ళు చక్కగా గౌరవించబడతారన్నమాట. వీళ్ళు వీళ్ళు చక్కగా వినోదాలు పాల్గొనే అవకాశాలు వీళ్ళకి ఉన్నాయి. వీళ్ళు ఏంటంటే స్త్రీలు మనో మనో ఉల్లాసాన్ని పొందుతారు వీళ్ళు. అలాగే ఒక శుభవార్తలు అనేది వీళ్ళకి వస్తుంది. వృత్తి ఉద్యోగ రంగాల్లో కాస్త వీళ్ళకి ఆటంకాలు అనేవి ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి అన్నమాట వీళ్ళకి. అందుచేత వీళ్ళు ఏంటంటే ఇప్పుడు నేను చెప్పిన విధంగా చూసుకుని ఆ యొక్క కార్యక్రమంలో ఆ విధంగా జాగ్రత్తగా అటువంటి కార్యక్రమాలు చక్కపెట్టుకోవటం అనేది ఉత్తమం. మీకు ఎటువంటి సందేహం ఉన్నా తప్పకుండా మీరు కామెంట్ బాక్స్లో మీ మీ యొక్క సందేహాన్ని మెసేజ్ చేయండి. తప్పకుండా మీ యొక్క సందేహాన్ని నివృత్తి చేస్తుంది మన ఈ కృష్ణమాచార్య జ్యోతిషాలయం. నమస్తే. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు. నా మొబైల్ నెంబర్ చాలామంది కావాలని మిత్రులు అడుగుతున్నారు. నా mobile number nine three nine eight five nine eight two one eight. నమస్తే.